సౌండ్ తగ్గి ఏందది కూలింది ప్రభా?
ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత బాబు జాగ్రత్త. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణీష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకళ గారు, ఖమ్మం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కంబైన్ జత పోటీకి రెడీగా ఉన్నాయి. కుడివైపు మైల గిత్త ఖమ్మం గిత్త, అటు ఎల్ల గిత్త మేళ్లచెర్వు. కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి, లేపండి.
గౌరవనీయులు శాఖంరెడ్డి చెంబరెడ్డి గారు, శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నరాలశెట్టి నిరంజన్ నాయుడు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
10వ జత వారు రెడీగా ఉండాలి. 11, 12 జతల వారు కూడా రెడీగా ఉండాలి. నరాల శెట్టి నిరంజన్ నాయుడు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బుర్రా సాయి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎటు కబడ్డీ అని చూద్దాం, కబడ్డీ అని చూద్దాం అన్నా. ఏం జరుగుతుంది దాంట్లో?
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శాగంరెడ్డి చెంబిరెడ్డి గారు మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని.
ఫోన్ అది సైలెంట్ ఉంటుంది, నాకు వినపడదు ఫోను. చూసుకో, అదే don't disturb మోడ్లో పెడతా దాన్ని. అసలు నాకు ఫోన్ వచ్చింది కూడా అర్థం కాదు అది. అంతే, don't disturb mode పెడతా. ఏ ఎవరిదే? ఏ వీడియో? ఏ వీడియో? సీనియర్ కోతరంట. ఇగో మాట్లాడు. కట్ కాదులే అది, అంతే అది. నా సేవ్ చేసుకుంటే ఇది మరి. ఇగో మాట్లాడు. ఎత్తుడు మన ఫోన్ ఎత్తుడు. రేపు new category junior sub junior పంపు.
బాబు. కానీ పూజ కార్యక్రమం కానీ శ్రీను వాళ్ళ పక్కన నుంచి పెట్టి కానీ పూజ పూజ. శాగంరెడ్డి శంభరెడ్డి గారు మాజీ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారిని ఆహ్వానిస్తున్నాము. నరాశెట్టి నిరంజన్ గారిని ఆహ్వానిస్తున్నాము. కుర్రా సాయినాయుడు గారిని పూజ ఆర్ఎంపీ డాక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
సీనియర్ 19వ తారీఖు బ్రదర్.
రండి.
Command brother. ఇంకా 3 ఉన్నాయి బ్రదర్, ఇది కాక.
కానీ కానీ వాళ్ళు మీరు చాలా టైం తీసుకున్నారు.
సబ్ జూనియర్ రేపు బ్రదర్, రేపు మధ్యాహ్నం కేటగిరీ అయిపోయినాక. మీది జత ఉందా లేదు బ్రదర్?
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకళ గారు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు, ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకళ గారు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకర్ గారు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పొద్దు నుంచేనే ఉన్నావమ్మా అన్నం.
తిన్నచ్చా?
అంటే వాళ్ళేనా? వాళ్ళేనండి.
అంతా మొత్తం వాళ్ళే.
వీడియో తీసుకుని మొదలు
కబడ్డీ లైవ్ గోపి డిజిటల్ మేళచరం ఒకటి వచ్చింది.
యూట్యూబ్లో వచ్చింది నీదే ఆయన.
దేంట్లో వస్తుంది?
ఏమో తెలియదు నాకు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దేంట్లో వచ్చింది? ఛానల్ పేరు ఏం పేరు?
తెలియదు. నువ్వు లైవ్ అంటే
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కబడ్డీ లైవ్ వాళ్ళదే.
22 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సైడ్ లైన్ దాటి బండ బయటకు పెడితే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది.
న్యూ కేటగిరీ రేపు మార్నింగ్ బ్రదర్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అవును బ్రదర్, మరతాల నాగిరెడ్డి గారే డ్రైవరు.
పదో జత వారు రావాలి, కారు కట్టుకొని రెడీగా ఉండాలి.
కాంపుల తరుణ్ తేజ గారు, పర్వతాపురం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సార్.
కాంపుల వరుణ్ తేజ గారు, పర్వతాపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 10వ జత వారు రావాలండి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2204 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 10వ జత రావాలి.
రావాలండి, 10వ జత రావాలి. దాన్ని కట్టుకొని రెడీగా ఉండాలి. 3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది.
చెప్పాబు ఏం సంగతులు? సాటర్డే ఒకటి నీకు ఇన్స్టా అది మన వాట్సాప్లో ఒకటి షేర్ చేయ చూడు.
7 అడుగులు క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. పరిశీలించి చూడమండి. ఒక్క నిమిషము ఉన్నది.
మన వాళ్ళే తెలిసిన కుర్రోళ్ళు లోకల్.
30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వీడియో బాగుందా?
10వ జత రావాలి.
సమయము పూర్తయినది.
రేపు కమింగ్ మేళ.
25 అడుగులు. అక్కడేం లేదు సార్.
విజయనగరం 36, వైజాగ్ 33.
కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకళ గారు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2768 అడుగులు. వారి జత 2775 అడుగుల దూరాన్ని లాగితే 7 అడుగులు క్రాస్ పోతే 2768 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.